చిన్న సాక్ష్యం చెప్తాను మీకు. ఏలూరులో సిఆర్రెడ్డి కాలేజీలో డిగ్రీ చదువుకునే కాలం అది. చదువుతున్నాం కానీ చిన్నప్పటి నుంచి సేవ కొరకే పెంచారేమో, ఎప్పుడేదో కారాటం. ఆ కాలేజీ టైంలో ఇటు శనివారపేట అయితే వంకాయ కూడా ఎటు పడితే ఎటు కరపత్రికలు పంచి సువార్త చెప్పి, అసలు కాలేజీ అయిపోతే కుదురుకుండే వాళ్ళం కాదు, వాక్యం చెప్పటమే. ఏమొచ్చు ఆ తెలిసిన మాటలే కరపత్రికలు పంచుకుంటా. యేసు ప్రభు నిజమైన దేవుడు, లోక రక్షకుడు, నీ కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడు, మళ్ళీ రాబోతున్నాడు, నీ పాపం పోవాలంటే ఈ మొత్తం మన కంటతాగే చిన్నప్పటి నుంచి చెప్పేసి వచ్చేసేవాళ్ళం. ఏదో కొద్దిమంది తీసుకుంటున్నారు, కొద్దిమంది చర్చికి వస్తామంటున్నారు, పెద్ద ఏం పని అవుతలేదు. ఒకరోజు భారం వచ్చేసి 3 రోజులు ఉపవాసం ఉండి ఏడిచేస్తున్నాడు. ప్రభా నువ్వు సువార్త చెప్పమని నమ్మకంగా చెప్పాను, ఒక్కడు మారతలేదు అసలు. ఆ పాటు దానికి ఎందుకు మరి పెద్ద పెద్ద వాళ్ళని వాడుకోవచ్చు కానీ నన్ను పిల్లగాన్ని ఎందుకు కలిపాము అనవసరంగా అను ఏడిచేసి 3 రోజులు ఉపవాసం ప్రార్థన చేస్తే, ఇక ప్రార్థన ముగించాను. ఇక స్నానం చేసి బయటకు వద్దాం, టిఫిన్ అన్న చేద్దాం అని అనుకుంటుంటుండే తలుపు దెబ్బ ఎవరు, నేను 3 రోజులు ఫాస్టింగ్లో ఉన్నానుగా, ఒక కుంటోడు గుడ్డోడు వచ్చి ఉంటాడు, నేను టచ్ అంటాను, ఆడు బాగుపడిపోతాడు, ఇక స్టార్ట్ అయిపోద్ది మినిస్ట్రీ, అల్లెలుయ్యా అని ఉద్యోగం వచ్చి తలుపు తీస్తే పోలీసు ఆయన నుంచొని ఉన్నాడు. కరెంట్ పోయింది. ఏంటి సార్ జెఫన్య అంటే నువ్వేనా? సార్ నేనే సార్. పదమ్మా CI గారు రమ్మని. ఆహా, ఎస్ఐ గారు కూడా కాదా? ఒక్కసారి CI గారి పెట్టావయ్యా, సిద్ధపడతాను ఉండని తలుపులే చేశా. మా కాలేజీ 3 రోజులు ఉపవాసం ఉండి ఇంత పని చేస్తావా తండ్రి? ఎరకపోయి కాలేజీకి పోయిన వదిలిపోను నాయన. ఇప్పుడు ఇంక CI కూడా ఎస్ఐ కూడా కాదండి, CI అయినా నాయన. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను, ఇకటే నాయన అని ప్రార్థన చేసుకొని తయారయ్యి పోతా పోతా బైబిల్ లేకుండా కొడితే ఎట్లా ఉంటుందని పుస్తకాలు పడేసి బైబిల్ పెట్టుకుని వెళ్ళా. సైకిల్ పెట్టుకొని, ఆయన సైకిల్ అయింది, నా సైకిల్ అయింది. CI గారి ఇంటికి వెళ్ళాం. ఏ రక్తం జయం. వెళ్ళేపాటికి అక్కడ సైకిల్ పెట్టమన్నారు. రా పద లోపల పద అన్నారు. ఫిక్స్ అయిపోయారు. అక్కడ కూడా వచ్చి నన్ను తడిమేస్తున్నాడు. నీ దగ్గర నా దగ్గర ఉన్న కత్తుల తోపాకలా. వాడు ఏముడు రా బాబు అనుకున్నాడు. సర్లే తీసుకెళ్ళాడు. గుమ్మం కాడికి వెళ్ళి ఇంకోటి చూశాడు. కాలేజీ ఐడెంటిటీ కార్డు ఏదో అన్నాడు. చూపించా, అయిపోయింది. కూర్చోడు కూర్చో అన్నాడు. కొట్టే ముందు కూర్చోబెట్టి మరీ కొడతారా, ఎంతోటి మర్యాద అనుకున్నాను. సర్లే ఆఖరి అవకాశం ఏసు రక్తం అయితే అని కూర్చున్నాను. నా భయానికి సరిపడా CI గారు బయటకు వచ్చాడండి. మనిషి 6 అడుగులు ఆజాను మొహలు, నాకు 2 ఎట్లు ఉన్నాడు మనిషి ఉన్నాడు అంత ఎత్తు. నాదో ఇద్దరానికి నా భయానికి సరిపడా గలసొక్క వేసుకున్నాడు. చిన్నప్పటి నుంచి మనం చదువుకున్న సందమామ కత్తలు గలసొక్కలు ఎవరుకుంటాయి? దేవుని స్తోత్రం. చూడంగానే ఇంకా కంప్లీట్గా అప్పటికి సమాప్తమైందని యేసు ఎరిగి తల వంచి తన ప్రాణము. ఏమయ్యా నువ్వేనా తక్కువ లేదు సార్, సార్ నమస్తే సార్, ఏంటి ఏడబడతాడా, అందరికీ ప్రార్థనలు చేస్తున్నామట అన్నాడు. ఫిక్స్ అయిపోయిందిరా. ఎన్ని పర్మిషన్లు తీసుకోవాలి మనకేం తెలిసావు, రోడ్డు ఎక్కేసావు, నాకు రేమైపోయింది అల్లెలుయ్యా. సార్ అవును సార్ చెప్పాను సార్ అంటే ప్రార్థనలు చేస్తున్నామట, చేశాను సార్. ఏం లేదయ్యా మా అమ్మాయికి బాగుండలేదు ప్రార్థన చేస్తామని పిలిచారు. అసలు అప్పుడు దాకా ఎట్టుంది సౌండ్, అస్సలు సల్ల చెమట్లు బట్టి ఏసు రక్తం ఏం చేయు, ఉంటే ఏసు రక్తం ఏం చేయు, ఎండిన ఎముకలు లోయలో ఎముకలు కలుసుకుంటే గడగడమని ధ్వని పుట్టిందని నాకు అసలు నా ఎముకలే నన్ను కొట్టుకు చేస్తున్నాయి. దేవునికి స్తోత్రం. దెబ్బకి చేస్తాను సార్, హల్లెలూయా. అసలు మూమెంట్ మారిపోతే సార్ లోపల రా అని తీసుకెళ్తే ఆ పిల్ల మంచంలో కనపడతల్లా బక్కగా శల్యమైపోయింది. 15 రోజులు ఏంటంటే కేవలం జ్వరం వచ్చి ఎన్ని మందులు పడినా దక్కట్లేదంట. అసలు హై టెంపరేచర్ ఉంటుంది. ఇక మనకి ఎక్కలేని ధైర్యం వచ్చేసింది కదా, ఉద్యమం. హల్లెలూయా అని మంచం దగ్గర మోకరించి జ్వరమా యేసు నామములో హల్లెలూయా. ఈడ్చి కొడితే 2 నిమిషాలు ప్రార్థన చేశాను అంతే. ఎక్కలేని ధైర్యం, ఉత్సాహం, ఉద్యమం, ఆనందం అసలు. హల్లెలూయా. ప్రార్థన చేసేపటికి దేవుని బిడ్డలారా ఆమేన్ అనేసరికి మన సోయిలో లేని మనిషి లేచి కూర్చొని అమ్మ నాకు అన్నం పెట్టి అంటుంది. నేను ఇంకా మంచం పక్కన మోకాలేసే ఉన్నా, ఈ పెద్ద మనిషి అక్కడ నుంచోనే ఉన్నాడు గొల్యాతు గారు. దేవుని స్తోత్రం. పేనమిట్ అయిపోతుంది నాకు, దేవునికి స్తోత్రం. ఆ పిల్ల అన్నం అంటే ఈ లేవు నన్ను పట్టించుకోవట్లేవా, ఇప్పుడు దాకా నీళ్ళు కూడా తాగలేదయ్యా అని పరిగెత్తుకెళ్ళి అన్నం వేసింది, పెరిగేసింది, కలుపుకొచ్చింది. ఓ ముఖం కడుతులేదు, బ్రష్ చేస్తలేదు. 15 రోజుల తర్వాత పెట్టేస్తుంది అన్నం అంతే. పేషెంట్లకి ఏముంటాయిలేండి. పెట్టేసి ఆ 10-15 ముద్దలు తినేసింది ఆ పిల్ల. తిన్న తర్వాత ఎట్లుందమ్మంటే నాకు బాగుంది. ఈయనెవరో అంటుంది, పాస్టర్ గారు అమ్మా. నేను పాస్టర్ గారు కాదు, డిగ్రీ ఫస్ట్ ఇయరు. నా కాచారు కాచారు ప్రయోజనమయ్యా, నువ్వు నీకు ప్రార్థన చేసాక ఇట్ట అయిందమ్మా అంటే ఎట్లా అంటుంది ఆ పిల్ల. నాకేగా హల్లెలూయా చాలయ్యా నాకు చాలయ్యా హల్లెలూయా. మంచి ఉద్యమం ఉంది ఇప్పుడు. సార్ వెళ్ళొస్తాను సార్ అంటే ఆగు అన్నాడు. అమ్మా మళ్ళీ ఏందయ్యా ఇప్పుడే సంతోషించాను హల్లెలూయా అంటే ఆ పిల్లట్లో కూర్చొని ఉండగా ఆయన భార్యను పిలిచేట్టు వచ్చింది. ఇద్దరు నా ఎదుట మోకరించారు. నాకు భయం వేస్తుంది, దుఃఖం వస్తుంది. అంత పెద్ద అధికారి ఏడ్చుకెళ్తే 17-18 సంవత్సరాల లోపు సార్ అంటే మాకు కూడా ప్రార్థన చేయవా అంటే కళ్ళు మూసుకొని కన్నీరు గార్చి ప్రార్థన చేశాక వెళ్ళొస్తాను సార్ అంటే, మంచిది బాబు, బాగా చదువుకో అయ్యా. వచ్చేసి గబగబా సైకిల్ దిగి ఒకటా టెన్షను, భయం. రాయ్ జీపులో తీసుకెళ్ళు అన్నాడు. సార్ నా సైకిల్ సార్. పెట్టవా, మిత్రులు చెప్పే అంత సీన్ ఉందా? ఆడబెట్టా. జీపు ఎవరిని ఎక్కడెక్కిస్తారు, వెనకాల నుంచి వచ్చి ఎక్కాలిగా. నన్ను ఇప్పుడు ఏమనుకుంటారు జనం, వీడేదో పనికి మళ్ళీ పని చేశాడు, తీసుకెళ్ళి రేవేసి పట్టుకొస్తాడు అనుకుంటారుగా. కానీ ఎక్కపోతే కొడతాడుగా. మెల్లిగా అడుగులేస్తాడు, ఏ బాబు అటు కాదు ఇటు అని జీపు ఎదర సిఐ గారు కూర్చున్న చోట్ల కూర్చోబెట్టాడు. నమ్మబుద్ధిగా అట్లా భయం వేస్తుంది. ఈ కానిస్టేబుల్ నా సైకిల్ వేసుకుని వెనకాల వస్తున్నాడు. రూమ్ దగ్గర దింపి సైకిల్ పక్కన పెట్టి, బాబు వెళ్ళొస్తాం బాబు అని గౌరవంగా మర్యాదగా మాట్లాడి వాళ్ళు టాటా చెప్పి వెళ్తుంటే చుట్టుపక్కల అందరూ చూస్తున్నారు. సిఐ గారు సీట్లో కూర్చొని వచ్చాడు ఏందిడు, కానిస్టేబుల్ ఈడు సైకిల్ తెచ్చారు ఏంది, ఈడికి నమస్కారం చెప్తున్నారు ఏంది. ఆ రోజు నుంచి వీధిలో ఎవడైనా సరే మనల్ని మర్యాద పలకరిస్తున్నారు. రే బాబు రే రే బాబు లేవు అంటే బాబు గారు ఏంటి నేనే గారు, ఈ గారు గారు నేనేనా? ఎందుకు చెప్పనా, ఇదొక తుమ్మకర్ర. దేవుని చిత్తమునకు అప్పగించుకున్నప్పుడు, ఆయనకి ఇష్టములేని లోక సంబంధమైన గుర్తింపులన్నీ తీసివేయబడ్డప్పుడు ఒక బంగారు రేకు పొదగబడింది. అకస్మాత్తుగా దానికి గౌరవం వచ్చేసింది. లోపల తుమ్మకర్ర దానికి ఎవరికి తెలుసు సార్, మొత్తం బంగారం పొదిగేశారు పైన, ఎటు తిప్పు చూసిన బంగారం కనపడుతుంది. అందరూ ఏమన్నారు తెలుసా, బంగారం కర్ర, బంగారం కర్ర, బంగారం కర్ర. ఆయా దేశాలు తిరుగుతుంటే, ఆయా ప్రాంతాలకు వెళ్తుంటే, ఎయిర్పోర్ట్లో ఎక్కడ పడితే అక్కడ ఎవరెవరో మోకరించి ప్రార్థన చేయండి అంటుంటే, ఇతర దేశాల్లో చూడగానే మోకరించి ప్రార్థన చేయమంటుంటే, పరిశుద్ధులు మా ఇంటికి వచ్చిన మాకు భాగ్యం, అభిషక్తులు అడుగు పెడితే దీవెన అంటుంటే, నేనా ఈ మాటకి నేను సరిపోతానా అయ్యా, నేను తుమ్మకర్నే కదయ్యా, అది కూడా మందసానికి మనకు వచ్చే అంత కాదులే అయ్యా, ఏదో పక్కన పడేసిన తుక్కులో కర్ర. కానీ ఆశ్చర్యకార్యం జరిగిపోయింది. నాకు లోకంలో గుర్తింపు, ఆ సంతోషం, ఆ సరదాలు, ఆ సంబంధాలు తోలు తీయబట్టడానికి ఇష్టపడి అప్పగించుకున్నానుగా. ఇప్పుడు నా మీద ఏం పొదిగాడు దేవుడు? ఆమేన్.
తుమ్మకర్ర కాదట, బంగారపు కర్ర. అందరూ బంగారపు కర్ర, బంగారపు కర్ర అంటున్నారు. నా ఒక్కడికే తెలుసు, లోపల నేను తుమ్మకర్రనే. నేను శరీరముతో ఉన్నాను, నేను దేవదూతని కాదు, నేను దేవుణ్ణి కాదు, నేను ఒక తుమ్మకర్ర. నా పాత స్థితిని, నా అసలు స్థితిని మరుగు చేసి నన్ను ఒక విలువైన వ్యక్తిగా, మహిమకరమైన వ్యక్తిగా దేవుడు ప్రజల ముందు నిలబెట్టాడు. నన్ను దేవుడు ఎక్కువ ప్రేమించి నిన్ను తక్కువ ప్రేమిస్తున్నాడు నాన్న. అయ్యా, నిన్ను దేవుడు తక్కువ ప్రేమిస్తున్నాడా? దేవునికి పక్షపాతం ఉందా? దేవునికి కొందరు ముద్దు బిడ్డలు ఉన్నారా? అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తున్న దేవుడు ఈ రాత్రి చాపిన హస్తములో ఆ లోక స్నేహం, ఆ సరదా, ఆ తుక్కులోంచి బయటికి వచ్చేస్తావా? ఆ డబ్బు పిచ్చిలోంచి బయటకు వచ్చేస్తావా? ఈ ప్రేమలు, అబ్బాయిలు, అమ్మాయిలు, ఈ పిచ్చిలోంచి బయటకు వచ్చేస్తావా? ఒకవేళ నువ్వు రావడానికి ఇష్టపడితే నిన్ను చెక్కి నీ చర్మమును వలిచి పోయినటువంటి ఆ పొట్టు స్థానంలో ఏకంగా బంగారాన్ని పెట్టి, తుమ్మకర్ర మీద బంగారపు రేకు అన్నది కొద్ది మందికే తెలుసు. మోషేకి, బెసలేలికి. కొత్తగా ఆలయానికి వచ్చిన వాడందరికీ అయ్య బాబాయ్ మొత్తం బంగారమే, ఎటు చూసినా బంగారమే. లోదెబారులో మాకీరు ఇంట ఉన్నప్పుడు వాడి స్థానం ఏమిటి? మెఫీబోషెతుది. రథం ఎక్కాడు, ఆమేన్. రాజనగరకు వచ్చాడు, ఆమేన్. ఆ పాసిన బట్టలు తీసేశారు, శుద్ధీకరించారు, రాజ వస్త్రాలు ధరింపజేశారు, రాజు ఎదురుకు తెచ్చారు. రెండు కాళ్ళన్నీ కుంటుడు నేల మీద ఉన్నాడు. అయ్యా, ఆ బాబుని తెచ్చామయ్యా. అవునా, వచ్చాడా నా స్నేహితుడు కుమారుడు అని గబగబాలు వచ్చాడు. చూడగానే సాష్టాంగ పడిపోయి, చచ్చిన కుక్క వంటి నా మీద ఇంత దయ ఎందుకయ్యా అని దండం పెట్టాడు. అని అంటాడే, ఏ లేదన్నా, ఈరోజు మొదలుకొని సదాకాలం అనండి. ఈరోజు మొదలుకొని సదాకాలం. ఒకరోజు కాదు, ఒక సీజన్లో కాదు, కొంతకాలం కాదు, సదాకాలం. రాజు బల్ల యొద్ద రాజకుమారులలో ఒక్కడైనట్టుగా నువ్వు సదాకాలము భోంచేస్తావు. చప్పట్లు కొట్టండి గట్టిగా ఒకసారి. నా యేసు ప్రేమ 2 రోజులది కాదు, నా యేసు ప్రేమ వారానికి కాదు, నా యేసు ప్రేమ ఒక సీజన్ కాదు, నా యేసు ప్రేమ తరముల వెంబడి నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని ఆవరించే గొప్ప ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన అంటున్నాడు, సదాకాలము నా బల్ల యొద్దే నాకు పిచ్చి పిచ్చి పిచ్చిగా ఇష్టమైన మాట చెప్పనా మీకు? అప్పటి నుండి మెఫీబోషెతు రాజు బల్ల యొద్ద రాజకుమారులో ఒకడైనట్టుగా భుజించుచుండెను. రాజకుమారుడు కాదాడు, రాజకుమారులో ఒకడైనట్టుగా. నేనేంటి, నా బతుకేంటి? లేదురా, ఇది రాజు కృప, ఇది రాజు దయ, ఇది రాజగృహం, ఇది రాజు బల్ల, ఇది రాజ భోజనం, ఇది రాజవస్త్రం. రాజకుమారులు ఒక్కడైపోయాడు. ఇంకా లోదెబారులో ఉంటావా? ఇంకా మాకీరు ఇంట్లో ఉంటావా? ఇంకా ఆ సిగ్గుమాలిన బ్రతికే, వాడి మోచేతి నీళ్లు తాగి బతికే, పాపము చేయవాడు పాపానికి బానిసేగా, సాతాని చేతి కింద ఉన్నట్టుగా, వాడి చెప్పు చేతుల్లో బతిక కర్మ నీకేమి? రా, నువ్వు రాజకుమారుడి కాకపోవచ్చు, రాజకుమారులో ఒకడైనట్టుగా నిన్ను దీవించే దేవుడున్నాడు.